మారాజయ్య మారాజయ్య అనే పాట వింటూనే ఉంటారు కదా. అయితే ఇప్పుడు ఆ పాటని మనసారా మన డార్లింగ్ ప్రభాస్ కోసం పాడాలి అనిపిస్తోంది. ఎందుకంటే ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతోంది. అయితే నార్మల్గా ఫిల్మ్ ఇండస్ట్రీ సినిమాలు అంటే చాలా బడ్జెట్తో కూడుకున్న పని. ఇక యాక్టర్ల పారితోషికాల విషయానికి వస్తే కొంచెం హిట్ వస్తే చాలు ఏకంగా కోట్లు ఉంటున్నాయి. ఇక మన ప్రభాస్ కల్కి తరువాత ఏకంగా 150 కోట్ల రేంజ్కి ఎదిగిపోయాడు. మరి పాన్ వరల్డ్ స్టార్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా. కానీ ఇండియాలో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకునే నటుడిగా గుర్తింపు పొందిన ప్రభాస్ తన లేటెస్ట్ సినిమా అయిన the Raja Saab కోసం ఏకంగా 50 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తగ్గింపుకు సిద్ధమయ్యాడు. ఇది నిర్మాతల పట్ల ఆయనకున్న నమ్మకం, నిజాయితీకి నిదర్శనం అంటున్నారు పరిశ్రమలోని ప్రముఖులు. బాహుబలి తరువాత ప్రభాస్ క్రేజ్ అంతర్జాతీయ స్థాయికి చేరిన సంగతి తెలిసిందే. ఆ సినిమాలు విజయంతో పాటు ఆయన రెమ్యూనరేషన్ 100 కోట్లను దాటి తాజాగా 150 కోట్ల వరకు తీసుకుంటున్నారు. అంతేకాకుండా హోంబలే ఫిల్మ్స్ బ్యానర్తో 3 సినిమాలకు 500 కోట్లతో డీల్ కూడా సైన్ చేసిన ప్రభాస్ ఇండియాలో అత్యధిక పారితోషికం తీసుకునే స్టార్గా నిలిచారు. అయితే తాజాగా ఆయన నటిస్తున్న horror comedy entertainer the Raja Saab విషయంలో 150 కోట్ల నుంచి 100 కోట్ల రూపాయలకు తన రెమ్యూనరేషన్ని తగ్గించుకున్నారట. దీని వెనుక ఉన్న కారణం మరొకటి. ఈ సినిమా నిర్మాణ సంస్థ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ గతంలో ఆదిపురుష్ చిత్రానికి తెలుగు హక్కులు తీసుకొని భారీ నష్టాలను చవిచూసింది. ఆ సినిమాకు ప్రభాస్ నటించినప్పటికీ ఫలితం ఆశించిన స్థాయిలో రాలేదు. అయినప్పటికీ ప్రభాస్ తన ప్రామిస్ మర్చిపోకుండా ఆ నిర్మాణ సంస్థ పట్ల తన బాధ్యతగా ఈ భారీ కోతను ఆమోదించారని పరిశ్రమ వర్గాలు వెల్లడించాయి. ఇలాంటి సమయంలో హీరోల పారితోషికాలు పెరుగుతూనే ఉండగా ప్రభాస్ తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా అభినందనీయం. The Raja Saab cinema కోసం ప్రభాస్ గత 3 సంవత్సరాలుగా టైం కేటాయిస్తున్నారు. ఇతర భారీ ప్రాజెక్ట్స్తో పాటు ఈ చిత్రానికి కూడా తన కమిట్మెంట్ను నిరూపించాడు. ఈ క్రమంలో ఆయన తీసుకున్న పారితోషిక కోత మరింత గొప్ప నిర్ణయంగా మారింది. హారర్ కామెడీ జోనర్లో రూపొందుతున్న ఈ చిత్రం డిసెంబర్ 5, 2025న విడుదలకు సిద్ధమవుతోంది. మారుతి దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా ఫైనల్ స్టేజ్కి చేరగా త్వరలో టీజర్లు, ట్రైలర్లు విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రభాస్ తన నటనతోనే కాదు, తన విలువలతోనూ కూడా ప్రేక్షకుల గుండెల్లో స్థానం సంపాదించుకున్నాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.